రియలే కదా మమ్మీ, మన ఇంట్లో అంటే మనకు. హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మేమైతే ఫుల్ బిజీ అండి మమ్మీ నేను రోజంతా. ఎందుకంటే మమ్మీ నేను కలిసి వడియాలు murukulu చేసాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నేను ఇడ్లీ చేశాను, మమ్మీ అయితే చట్నీ చేస్తుంది. దీపు 10 minutes అవుతుంది స్నానం చేసుకుని టవల్ అలానే కప్పుకొని కూర్చున్నాడు. ఇంకా నేను దీపుకి అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తున్నా.
చట్నీ ఎలా ఉంది దీపు?
బాగుంది.
చట్నీ బాగుంది కదా?
సరే మమ్మీ ఇడ్లీ ఎంత ఎలా ఉంది అడిగింది.
ఒకసారి మమ్మీ ఇడ్లీ ఎలా ఉందని అడిగింది, ఇప్పుడు నువ్వు చట్నీ ఎలా ఉందని అడుగుతున్నావు. ఎందుకంటే మమ్మీ ఇడ్లీ చేసింది కాబట్టి ఇడ్లీ అడుగుతుంది, నువ్వు చట్నీ చేసినావు కాబట్టి చట్నీ అడుగుతున్నావు అని.
ఇడ్లీ బాగానే ఉంది, చట్నీ బాగానే ఉంది కదా?
వచ్చినాక మనకి జ్వరం వచ్చింది, నీకు చెవును వచ్చింది, కానీ మీరు రాకుండా ఉంటే నాకు ఎంత ఏడుపు వచ్చినో. నీకు చెవు నొప్పి, మనకి జ్వరం అనేసరికి. ఇంకా దీపు అయితే స్కూల్కి వెళ్ళాడండి. చెర్రీ ఇంకా లేవలేదు. ఇంకా నిన్న మార్కెట్ నుండి కూరగాయలు తీసుకొచ్చుకున్నానని చెప్పా కదా, ఇంకా పచ్చిమిర్చి అయితే తొడిమెలు తీసి స్టోర్ చేసుకుందామని చెప్పేసి దాని మీద పోసేసి మంచి మంచివన్నీ ఏరి కవర్లో వేస్తున్నాను. కొంచెం డ్యామేజ్లు ఉంటే అవన్నీ పక్కకేసి, ఆల్రెడీ మమ్మీ ఫ్లోర్ తుడిచిందండి, అందుకే కింద పోసాను, లేకపోతే నేను అసలు కింద పోయాను. నేను పచ్చిమిర్చి స్టోర్ చేసుకునే డబ్బాకి ఒక చిన్న స్టోరీ ఉందండి. ఏంటంటే మేము బెంగళూరు నుండి వచ్చేటప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ వద్దంటా ఉంటే ఇంకా స్వీట్ చేసి ఇచ్చింది, పిల్లలైనా తింటారు కదా ట్రైన్లో అని చెప్పేసి నేను వద్దు అన్నాను. ఇంకా తను ఇచ్చేసరికి కాదనలేక తీసేసుకున్నానండి. ఇంకా డబ్బా ఎలాగో తనకి ఇవ్వలేను, ఇంకా పడేద్దామంటే నాకు మంచిగా అనిపించలేదు. ఇంకా తనకు గుర్తుగా ఉంటుంది, ప్లస్ నాకు కూడా స్టోరేజ్ బాక్స్ లాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. అది ఇది చాలా మంచిదండి, చాలా బాగా మాట్లాడేది. అంటే స్వీట్ ఇచ్చినందుకు మంచిదని చెప్పట్లేను, తను బాగా మాట్లాడేది అన్నమాట. ఇంకా అక్కడ పచ్చిమిర్చి అయితే చాలా పెద్దవిగా ఉన్నాయండి, చాలా పొడవుగా ఉన్నాయి. బజ్జీలు అయితే మంచిగా వేసుకోవచ్చు అని చూపిస్తున్నాను అన్నమాట మీకు. నేను ఎక్కువ స్పైసీగా ఉన్న పచ్చిమిర్చి తీసుకోనండి, అంటే కొంచెం డార్క్గా ఉన్నవి స్పైసీగా ఉంటాయి కదా, అవి అస్సలు తీసుకోను. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి, చాలా రోజులు వస్తాయని చెప్పేసి. నేను ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తిననండి, కొంచెం స్పైసీగా ఉన్నా నేను తినలేను. ఇంకా పచ్చిమిర్చి కొత్తిమీర అయితే పెట్టేశాను బాక్స్లలో. ఇంక ఇప్పుడు వచ్చేసి పుదీనా అంతా తుంచి బాక్స్లో పెట్టాలి. ఇప్పుడు నాకు ఒక పెద్ద టాస్క్ ఇది. రెండు పెట్టినావు కదా,
హిందీ ఇంకా తెలుగు. హిందీ ఇంకా తెలుగు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇస్తా.
హిందీ ఇంకా తెలుగు.
అందుకే కొన్ని పేపర్స్ ఇంపేసి ఇచ్చినాయి. కొద్ది రోజులు అయితే స్కూల్ అయిపోతుంది కదా.
కొన్ని పేపర్స్ ఎందుకు?
కానీ కొద్దిగా
ఇంక మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది.
ఈ అన్నం తింటలేరు, నిద్ర సరిగ్గా పోతలేరు.
అవును, నిద్ర సరిగా పో,
బట్టలు చూడు ఇక ఎట్లున్నాయో చూడు అని.
నిద్ర సరి పో, బ్రష్ చేసుకో, ఇక ఇడ్లీలు అవుతున్నాయి, స్నానం చేసుకొని ట్యాబ్లెట్ వేసుకుందు. మొబైల్ చూడొద్దు, టైం టు టైం తినాలి, టైం టు టైం పడుకోవాలి. రోజు 11:30 మమ్మీ,
ఈ కంచెల్లి పొద్దుగా నైట్ 9 గంటలకే పండుకుంది.
9:30 వరకే పడుకోవాలి. వీళ్ళ డాడీ ఎన్నో టైమ్స్ చెప్పినా ఇంటలేరు.
9 అంటే
9.
9:30.
ఇంకా చెర్రీకి కాస్త క్లాస్ తీసుకున్నాను, వినట్లేడండి. నేను చెప్తే అస్సలు వినట్లేడు. మా సంతోష్ వెళ్ళిన దగ్గర నుంచి గారభం ఎక్కువైతుందన్నమాట. నేనేమన్నా అంటే మా సంతోష్ కొట్టొద్దు వాళ్ళని కొట్టొద్దు అని చెప్తున్నాడు ఫోన్లో మాట్లాడినప్పుడల్లా. ఇంకా మమ్మీ అయితే murukulu చేస్తాం అనుకున్నాం కదా, ఇంకా వాటి కోసం ఉల్లిపాయలు అయితే కోసింది. ఇంక ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ చేస్తుంది. చిక్కుడుకాయలు అయితే సూపర్ ఉన్నాయండి, గింజలు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి అందులో. మా సంతోష్కి చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం. మా చెర్రికి దీపుకు ముగ్గురికి ఇష్టమే చిక్కుడుకాయ గింజలు అంటే. అవి చట్టల్లాగా ఉంటే నాకు అస్సలు తినాలనిపించదు, అంత పసరు పసరు వాసన వస్తూ ఉంటుంది. అవి ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి. ఇవి ఫ్రై చేసుకున్నా బాగుంటాయి, టమాటా కర్రీలో వేసుకున్నా బాగుంటాయి. ఇంకా మమ్మీ అయితే అవి కోసింది కదా ఉల్లిపాయలు, ఇంక ఇప్పుడు నేనైతే మిక్సీ పడుతున్నాను. దాంట్లో యాడ్ చేయాలి కదా మురుకులలో. మిక్సీ ఏమైందంటే సరిగా పనిచేయట్లేదండి, 2 మిక్సీ జార్స్ అలానే అయ్యాయి. మా సంతోష్ వెళ్ళే ముందే వాటిని రిపేర్ చేయించాడు. మళ్ళీ ఏమైందో ఏమో, ఒక పొడుగు మిక్సీ కారుతుంది, ఇంకో చిన్న మిక్సీ బ్లేడ్స్ లూజ్ అవుతున్నాయి, టైట్ చేసుకుంటూ యూజ్ చేయాల్సి వస్తుంది. ఇంకా తమ్ముడు వచ్చాడు కదా, వాడిని చూపించుకురమ్మనాలి ఒకసారి వెళ్ళి. ఇంకా నేనైతే ఇక్కడ పిండి జల్లెడబడుతున్నా. అయితే ఇంట్లో ఆల్రెడీ బియ్యం పిండి ఉందండి. బియ్యం పిండితో వడియాలు, ఇంకా మమ్మీ కొంచెం పండుగప్పుడు పట్టించిన పిండి ఉండే శనగపిండి, ఇంకా తీసుకొని వచ్చింది. ఎందుకంటే అప్పుడు మేము కొన్నే చేసుకున్నామని చెప్పా కదా, ఆ పిండి ఉంటే కొంచెం మిగిలిపోయింది. అది ఎట్లాగూ పిండి పురుగు పడుతుంది ఉంటే ఇంట్లో, అందుకనేసి తీసుకొచ్చింది. ఇంక నేను ఈసారి ఎప్పుడూ బద్దకించేదాన్ని అన్నమాట ఇవి చేయడానికి. కానీ ఈరోజు నేనే అడిగాను, మమ్మీ ఇంకా పిండి ఎలాగ ఉంది కదా, అలానే ఉంటే పురుగు పడుతుంది, ఈరోజు వచ్చేసి ఇవి చేసుకుందామని చెప్పేసి. ఇంకా సరే అంది మమ్మీ. ఇంకా నేనైతే 2 పిండిలు జల్లెడ పెట్టేశానండి. ఇంక ఇప్పుడు మమ్మీ అయితే కలుపుతుంది. దాంట్లో కొంచెం వామ్ వేస్తే టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే వామ్ యాడ్ చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి మురుకుల కోసం అండి. మేము బియ్యం పిండితో చేసే వాటిని వడియాలంటాము. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి, నాకు తెలియదు. మా సైడ్ అయితే మేము వడియాలే అంటాం. అప్పుడు అలాంటివి మేము బియ్యం అన్నం మిగులుతుంది కదా, వాటితో చేసేవాళ్ళు మా సైడు. ఇంకా ఆ తర్వాత బియ్యం పిండితో చేయడం స్టార్ట్ చేశారు.
వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ పెట్టేద్దాం అనుకున్నానండి. కానీ మా ఇంట్లో ఎప్పుడు చూడు టీవీ సౌండే వినిపిస్తూ ఉంటుంది. ఇంట్లో మా పిల్లలు ఉన్నా మా మమ్మీ ఉన్నాను, ఇంకా వాళ్ళు ఎప్పటికి కార్టూన్ చూస్తూ ఉంటారు. మమ్మీ అయితే ఇంకా సీరియల్ చూస్తూ ఉంటుంది, కొంచెం సీరియల్ పిచ్చి దానికి. ఈవినింగ్ నుండి నైట్ 11 వరకు చూస్తూ ఉంటుందండి అది. ఇంకా దానికి ఆ విధంగానే కదా టైం పాస్. నేనైతే అస్సలు టీవీ చూడనండి, అసలు టీవీ పెట్టను, ఎందుకంటే మనం మొబైల్ చూడడమే సరిపోతుంది. ఇంకా నేనేం చెప్పానంటే మమ్మీకి ఫస్ట్ మనం అన్నం తిన్నాం, తిన్న తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పాను. కానీ కొంచెమే కదా పిండి ఉంది, ఫాస్ట్గానే అయిపోతుంది అని చెప్పింది అన్నమాట. ఇంకా నాకు ఆకలేస్తుంది, నేను తింటా అంటే సరేలే నేను చేస్తా అని చెప్పింది. పొయ్యి దగ్గర ముక్కుడు అయితే హీట్ బాగా వస్తుంది కాబట్టి లేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇద్దరు ఉండాలి కదా. ఇంక ఇండక్షన్ స్టవ్ మీదనే చేస్తున్నా కాబట్టి కొన్ని కొన్ని పడుతున్నాయి కదా, అందుకనేసి ఇంకా మమ్మీ కాసేపు చేసింది. నేను తినేసిన తర్వాత ఇంకా యాడ్ అయ్యాను అన్నమాట. ఇండక్షన్ చుట్టుపక్కల పేపర్లు వేసాను ఆ విధంగా, ఎందుకంటే నూనె మొత్తం చిల్లుతుంది కదా, అయినా కూడా చిల్లిందండి నూనె, పేపర్ నుంచి కిందికి వచ్చింది. అయినా కూడా క్లీన్ చేసేటప్పుడు కొంచెం పిండి వేసి క్లీన్ చేస్తే సరిపోద్ది. ఇంకా మా హస్బెండ్ కాల్ చేశాడన్నమాట, ఇంకా మాట్లాడుకుంటూ చేస్తున్నాను. నాకు అప్పాలు గ్యాస్ మీద చేసినా ఇండక్షన్ మీద చేసినా అస్సలు విసుగు రాదండి. కానీ పొయ్యి మీద చేస్తే ఫుల్ విసుగొస్తూ ఉంటుంది. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటే పొగ విపరీతంగా వస్తుంది కదా, కళ్ళు మండుతూ ఉంటాయి, అందుకనేసి. ఇంకా చెర్రీ అయితే తినడం స్టార్ట్ చేశాడు. వాడికి ఆకలేస్తుంది, అన్నం సరిగా తినలేదు కదా, అందుకనేసి. పిండి చూస్తే డబ్బాలో హాఫ్ ఉందండి, బట్ ఎన్ని కాలేదు అవి, ఎందుకంటే కొంచెమే పిండి అది డబ్బాలో చూడడానికి అలా అనిపించింది. ఆ డబ్బా చిన్నదేనండి, ఒక కంటైనర్ నిండింది అంతే, మరి అంత పెద్ద కంటైనర్ ఏం కాదు, నార్మల్ కంటైనరే. చల్లారిన తర్వాత ఇంకా అది ప్లాస్టిక్ కాబట్టి అందులో వేద్దామని చెప్పేసి ఫస్ట్ ఆ గిన్నెలో వేసాను. నాకు ఈరోజు చాలా హ్యాపీ అనిపించిందండి, ఎందుకంటే చిన్న చిన్నగా వేయమని చెప్పాను మమ్మీని. అది ముక్కుడు చిన్నగా ఉంది కదా, పెద్దగా వేస్తే తీయడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. మళ్ళీ అందులోటి వచ్చేసి మమ్మీ దాని మీద వేసిందన్నమాట, జల్లిగంటల మీద. అంత పెద్దవి లేవు కదా నా దగ్గర గరిటెలు, ఇంకా వాటి మీదనే వేస్తే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అందులోకి వేసేసాను అన్నమాట. ఇంక ఈ కంటైనర్ నిండిందండి, ఈ కంటైనర్ కూడా నిండకపోవు, మమ్మీ చిన్న చిన్నగా చేయడం వల్ల అప్పటికి ఆ కంటైనర్ నిండింది. అది నేను పక్కకు పెట్టమని చెప్పాను, ఎందుకంటే పకోడీలు వేసుకుందామని. నాకు ఎప్పుడు murukulu చేసినా కూడా పకోడీ చేసుకుంది మేము ఊరుకోమండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ పకోడీ టేస్ట్ వేరే. ఇంకా అందుకనే మమ్మీ కొంచెం పిండి ఉంచింది. చూడడానికి బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా పకోడీ కూడా చేసేసాము, రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కుమ్మడమే. నేను ఈ పకోడీని అన్నంలో కూడా పెట్టుకొని తింటానండి. అంటే ఈ పకోడీ అనే కాదు, ఏ పకోడీ చేసినా కూడా అన్నం తినేటప్పుడు అందులో పెట్టుకొని తింటాను. ఎస్పెషల్లీ టమాటా కూర చేసిన రోజు అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా అవన్నీ చేసుడు అయిపోయాయి. ఆ తర్వాత మమ్మీ తింది.
తిన్న తర్వాత ఇంక ఇప్పుడు వడియాల కోసం పిండి కలుపుతుంది. ఈ పిండి నా దగ్గరే ఉండేనండి, బియ్యం పిండి. అప్పుడు మమ్మీ మాత్రం కొంచెం శనగపిండి అయితే పట్టుకొని వచ్చింది. ఇంకా దాంట్లో నా దగ్గర ఉన్న శనగపిండి కూడా యాడ్ చేశాను. ఇంకా మమ్మీ అవి చాలులే ఇంక వడియాలు వద్దు అని చెప్పిందండి. నేను వినలేదు, ఏం కాదు చేద్దాం, మళ్ళీ చాలా రోజులు అయితే పిండి టేస్ట్ పోతుంది కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసాము. ఇదైతే నార్మల్ వంత మీదనే చేసింది. ఇంకా ఈ వడియాలు చేసుకోవడానికి అయితే మేము murukulu చేసే గొట్టం ఉంటుంది కదా, అందులో స్టార్ షేప్ది వేసి ఇంకా అందులో పిండి వేసి డైరెక్ట్ దాంట్లోనే పోసి చేసింది మమ్మీ. ఇంక దీపు అయితే చూడండి ఎలా కూర్చున్నాడో, మమ్మీ మీద గారాబం ఎక్కువ అవుతుంది మమ్మీ వచ్చిన దగ్గర నుండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్.